Welcome to Chinnu and mom talks. మేము బాగున్నామండి, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. నేను ఈ వీడియోలో నా బీడ్స్ కలెక్షన్ మీకు చూపిస్తానండి. రెగ్యులర్ వేర్గా మనం బయట మనం వర్కింగ్కి వెళ్ళినప్పుడు మనం వేసుకోవడానికి సింపుల్గా మన బడ్జెట్ రేంజ్లో నేను తీసుకున్న బీడ్స్ కలెక్షన్ అండి మీకు చూపిస్తాను, చూడండి. చూడండి, ఇది నేను మొన్న ఆన్లైన్లో డిజైన్ చూసి చేయించుకున్నాను. చాలా బాగా వచ్చిందండి. ఈ blackbeads అన్నీ కూడా చాలా షైనింగ్గా మెరుస్తున్నాయి. ఇవైతే హైలైట్ అండి. చాలా చక్కగా ప్రతిదీ కూడా డిజైన్ చాలా చక్కగా వచ్చింది. ఆరెంజ్ కలరు ఒకటి ఇలాగా బాల్స్ వచ్చిందండి, గోల్డ్ బాల్ వచ్చింది. 3 ఈ ఆరెంజ్ కలర్ బాల్స్ వచ్చినాయి. అంతా కూడా పైన మీనాకారి వర్క్ లాగా వచ్చింది. ఈ blackbeads కూడా చాలా మెరుస్తున్నాయి. మన దగ్గర ఎంత గోల్డ్ ఉన్నా blackbeads వేసుకుంటే ఆ అందమే వేరు. చూడండి, ఇది ఇంకొక blackbeads డిజైన్ అండి. ఇది నేను ఒక సీరియల్లో జయలలిత గారు వేసుకుంటే ఆ డిజైన్ నాకు చాలా నచ్చి పిక్కు తీసుకొని సేమ్ నేను చార్మినార్ దగ్గర చేయించుకున్నానండి. ఇవి 6 లైన్స్ వచ్చినాయి blackbeads, మధ్య మధ్యలో ఇలాగా పర్ల్స్ వచ్చినాయండి. ఇలాగ ఈ నెక్స్ట్ కింద లాకెట్ కింద 6 పర్ల్స్ పెట్టుకొని ఒక గోల్డ్ బాల్ వేయించుకున్నాను. ఈ సెట్టు ఏ ముత్యపు చెవురింగులతో పెట్టుకున్నా కూడా చక్కగా సెట్ అయిపోతుంది. వేసుకుంటే కూడా చాలా డిగ్నిటీగా ఉంటుంది. చూడండి, ఇది చాలా బాగుంటుంది. 6 లైన్స్. ఇది ఇంకొక కలెక్షన్ అండి. రెగ్యులర్ ఎమరాల్డ్స్ కాకుండా ఎమరాల్డ్స్ తోటి నేను ముత్యాలతోటి ఈ డిజైన్ చేయించుకున్నాను. ఇది చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. అందరూ మన దగ్గర ఎక్కువ కూడా ఎమరాల్డ్స్ కానీ రూబీస్ beads కూడా ఉంటాయి, కానీ ఇది ఎమరాల్డ్సే కానీ లైట్ కలర్ ఎమరాల్డ్స్ అండి. చాలా లుక్ వచ్చింది. 3 లైన్స్లో చేయించుకున్నాను. పైనంతా ముత్యాలు, కిందంతా ఎమరాల్డ్స్, మధ్య మధ్యలో ఒక పెద్ద ముత్యం వచ్చి 3 లైన్స్లో చేయించుకున్నాను నేను. దీన్ని నేను ఈ చెవురింగులతోటి పేరప్ చేస్తానండి. ఇవి గోల్డ్ ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే చాలా లుక్ బాగుంటుంది. నా దగ్గర ఉన్న చెవురింగులకి ఇలాగ beads తోటి పేరు చేస్తూ ఉంటాను. ఇదొక కలెక్షను. ఇది గోల్డ్లో నేను చేయించుకున్న డిజైన్ అండి. అప్పట్లో ఈనాడు పేపర్లో వసుంధరాలో ప్రతి సాటర్డే డిజైన్స్, గోల్డ్ డిజైన్స్ వేసేవాడు. అందులో ఒక్కసారి ఈ డిజైన్ వేస్తే నేను కట్ చేసుకొని మా గోల్డ్ స్మిత్ చేత చేయించుకున్నానండి. నాకు చాలా ఇష్టమైన డిజైన్ ఇది. ఇక్కడ ఎమరాల్డ్స్, రూబీ స్టోను, అలాగే ఒక డ్రాప్ పెట్టి నేను చేయించుకున్నాను. అలాగే పెద్ద పెద్ద ముత్యాలు.
పెద్ద పెద్ద ముత్యాలతో ఒక సింగిల్ లైన్ ముత్యాలతోటి చేయించుకున్నానండి. వీటికి ఇలా ఇయర్ రింగ్స్ ఇలా చేయించుకున్నాను. సేమ్ లాకెట్లో ఏదైతే వచ్చిందో అవే ఇలాగా ఒక పెద్ద ఎమరాల్డ్, ఒక బీడ్స్, రెడ్ రూబీ బీడ్స్, అలాగే ఒక డ్రాప్ తోటి ఇయర్ రింగ్స్ చేయించుకున్నాను. నాకు చాలా ఇష్టమైన డిజైన్ ఇది. ఇది మాత్రం గోల్డ్ అండి. ఇది ఇంకొక గోల్డ్ కలెక్షన్ అండి. ఇది గోల్డ్ కలెక్షన్ సింగిల్గా సింపుల్గా చేయించుకున్నాను. ఒక్క రూబీ లైన్ చేయించుకొని కింద అన్నీ కూడా ఇలాగా డిజైన్ చేయించానండి, పద్మంలాగా. కిందంతా కూడా మువ్వలు వచ్చినాయి. ఒక్కొక్క రూబీ బీడ్ పెట్టి పైన ఏమో పద్మంలా పెట్టి కిందంతా మువ్వలు వచ్చినాయండి. అలాగే దాని తగ్గట్టుగా చిన్న చెవురింగులు, చిన్న చిన్న చెవురింగులు వచ్చినాయండి. ఇవి సేమ్ కింద ఏమైతే డిజైన్ వచ్చిందో అదే డిజైన్ ఇక్కడ చెవురింగులు వచ్చింది. చాలా సింపుల్గా ఉంటుంది. ఇది చూడండి, ఇందులో ఒక రూబీ బీడు, ఒక ఎమరాల్డ్, ఒక గోల్డ్ బీడు అన్నీ కలిపి ఇలాగ చేయించుకున్నాను. ఇవన్నీ గోల్డ్ beads అండి. ఇవి కూడా తక్కువ కాస్ట్లోనే వస్తాయి. దీనికి పెయిర్గా నేను ఇలా చేయించుకున్నానండి. ఇలా హ్యాంగింగ్, ఈ హ్యాంగింగ్లో ఒక ముచ్చపువి, అలాగే ఎమరాల్డ్స్, రూబీస్ పెట్టి పైన హ్యాంగింగ్ కింద చేయించుకున్నాను. కింద ఒక రెడ్ రూబీ కూడా, రెడ్ డ్రాప్ వేయించుకున్నానండి. ఇది సింపుల్గా ఓన్లీ beads తోటే చేయించుకున్నానండి. పెద్ద పెద్ద రూబీ beads, నా దగ్గర ఉన్నవన్నీ కూడా చిన్న రూబీస్ ఉన్నాయని పెద్దగా ఉంటాయని బాగుంటాయని చెప్పి పెద్ద beads తీసుకున్నాను. రెండు లైన్స్ తోటి వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది ఇది. ఇది ఇంకొక డిజైన్ అండి. ఇందులో ఒక గోల్డ్ బాలు, ఒక ముత్యము, ఒక పగడం. నాకు పగడాలంటే చాలా ఇష్టం అండి. ఒక ముత్యంతో, ఒక పగడంతో, ఒక గోల్డ్ బాల్ తోటి, మధ్యలో ఇవంతా చిన్న చిన్న ముత్యాలతోటి తీగ కట్టుతో వచ్చిందండి. ఇది నేను ఆన్లైన్లో చూసి ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ని తెప్పించుకున్నాను. ఇన్స్టాగ్రామ్ పేజ్లో చాలా బాగుంది, కానీ దగ్గరకు వచ్చి కొంచెం ఇంకా నేను పెట్టుకోలేదండి. నాకు అంతగా అనిపించలేదు, కానీ ఒకసారి పెట్టుకొని చూస్తే తెలుస్తుంది. వీటికి ఇయర్ రింగ్స్ ఇలాగా వైట్ స్టోన్స్, అలాగే ముత్యము వచ్చిందండి. ఇంకా నేను పెట్టుకోలేదు. Thank you for watching my video. నా బీడ్స్ కలెక్షన్ అంతా కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాము. Please subscribe my channel. Thank you.